డిఫరెంట్ డిఫరెంట్గా ఉండే ప్యాటర్న్ వర్క్, ఫ్లవర్స్ కానీ ఇవన్నీ కూడా క్లాత్తో చేసినాం అనమాట. ప్లాస్టిక్ ఉన్నాయి, క్లాత్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ లడీస్ అనమాట.
చాలా బాగుంది. 8x8 అంటే మనకి పూజలు అలాంటివి చేసేటప్పుడు చాలా వరకు కవర్ అయ్యిద్ది. బాగుంది. ఆ పిచ్చివాయి ప్రింట్స్, బనానా ట్రీస్, బనానా గలలు అవంతా కూడా బాగుంది.
రిటర్న్ గిఫ్ట్స్ పెట్టుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న సిల్వర్ కలర్ కానీ గోల్డ్ కానీ గిఫ్టింగ్ చేయడానికి కూడా బాగా పనికొస్తాయి. జస్ట్ 49 రూపీస్ నుంచి అనమాట. మన దగ్గర అంత క్వాలిటీ అంటే క్లాత్ కానీ స్టిచ్చింగ్ కానీ అంతా కూడా థిక్గా ఉంటుంది. బెస్ట్ ఓన్లీ మంచిగా ఉన్న ప్రోడక్ట్స్ మాత్రమే మన దగ్గర పెట్టుకుంటున్నాము.
ఓకే, ఇది గజమాల. ఓకే, వినాయక స్వామిలోనే రకరకాల ఇట్లా సర్కిల్ షేపు, ఇలా ఫేస్ ఒకటే వచ్చింది, ఇట్లా ఫ్రేమ్ లాగా చాలా కలెక్షన్ ఉన్నాయి.
ఇది గజమాల.
రాధాకృష్ణుడిలో కూడా ఉన్నాయి.
ఇవన్నీ జూట్ బ్యాగ్స్ అనమాట.
లంచ్
లంచ్ బ్యాగ్స్ అవన్నీ అవైలబుల్ ఉన్నాయి. డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్యాగ్స్ మన దగ్గర ఉన్నాయి.
ఓకే, రీజనబుల్ ఉంటాయండి. వీళ్ళు ఏంటంటే అన్నీ డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసుకుంటారు కాబట్టి అన్నీ బెస్ట్ ప్రైజెస్లోనే ఉంటాయి. అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఓకే, ఇది కొంచెం రబ్బర్ లాగా అట్లా స్టిక్ అయిపోతుంది,
రబ్బర్ లాగా స్టిక్ అంటే హెవీగా ఉంటుంది అనమాట, జరగదు, జారదు,
జారదు. మనం ఏదైనా తప్పిపోయి కాలేసినా జారకుండా స్టిక్ అవుతుందండి.
స్టిక్ అవుతుంది.
సో పండగలకి అలాంటి వాటికి మనం కట్టుకోవడానికి తోరణాలు, డెకోర్ ఐటమ్స్ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి, బాగున్నాయి కూడా.
పండగలకి అలాగా. ఎగ్జాక్ట్లీ.
హాయ్ అండి, Sai Praseeda Wholesale Mart వాళ్ళు ఇప్పుడు మనకి ఉప్పల్ Chilkanagar లో ఉన్నింది కదా, Bachupally లో కూడా పెట్టారండి. చాలా పెద్ద స్టోర్ లాగా పెట్టారు. ఇందులో హోమ్ నీడ్స్ అన్నీ ఉన్నాయండి. మీకు లైక్ లంచ్ బ్యాగ్స్ కావచ్చు, క్లీనింగ్ ఐటమ్స్ కావచ్చు, చిన్న చిన్న గిఫ్ట్ ఐటమ్స్, పూజా సామాగ్రి, ఇలాంటి మంచి మంచి garlands, home decor items, gardening items ప్రతి ఒక్కటి ఉంది. అంటే డైరెక్ట్గా ఇంపోర్టర్స్ కదండి, వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. సో ఇక్కడ స్టోర్ విజిట్ మొత్తం నేను చూపించాను. మీకు బయట మార్కెట్తో అట్లీస్ట్ ఒక 30-40% తక్కువ ప్రైజుల్లో దొరికేస్తాయి. బల్క్గా తీసుకునే వాళ్ళకైతే ఇంకా చాలా తక్కువలో ఉంటాయండి. చాలా పెద్ద హోల్సేల్ షాప్ ఇది. వీళ్ళు హోల్సేల్గా కూడా చాలా బల్క్గా సప్లై చేస్తుంటారు. అమెజాన్ లాంటి యాప్స్లో కూడా అమ్ముతూ ఉంటారండి. అక్కడికి ఇక్కడికి మీకు ఆల్మోస్ట్ ఒక 40 to 60% variance ఉంటుంది ప్రైజెస్. నియర్ బై ఉండేవాళ్ళు Bachupally, ఇది Address చెప్తారు వీళ్ళు, నేను లొకేషన్ అది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ నియర్ బై ఏరియాలో ప్రగతి నగర్, మనకి ఇటువైపున ఇంకా అన్నీ ఉన్నాయి కదండి, నిజాంపేట కావచ్చు, బోరంపేట, ఇటువైపున ఉండే వాళ్ళైతే డెఫినెట్గా ఇక్కడికి విజిట్ అవ్వండి. బేగం బజార్ అంత దూరం వెళ్ళినా మీకు దొరికినంత తక్కువ ప్రైజెస్లో సింగిల్ షాట్లో మీరు అన్నీ ఒకేసారిగా షాప్ చేసుకోవచ్చండి. హోమ్ డెకార్ ఐటమ్స్, ఇలాంటి పూజా డెకార్ ఐటమ్స్ కానీ గార్లాండ్స్ ఇలాంటివన్నీ చాలా బాగున్నాయి కలెక్షన్. ప్రైజెస్ కూడా అంతే తక్కువగా ఉంటాయి. అండ్ ఇక్కడ తక్కువ ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ రేడియన్స్లో తీసుకునే వాళ్ళకి హోమ్ డెలివరీ కూడా ఫ్రీగా చేస్తున్నారు. మొత్తం చూపించారు, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. హ్యాపీగా ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ట్రై చేయండి. హాయ్ అండి, Bachupally location చెప్తారా?
Hi ma'am. మ్యామ్ ఇది Bachupally X రోడ్లో టువర్డ్స్ ప్రగతి నగర్ వెళ్తుండగా లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది అనమాట.
ఓకే
ఎగ్జాక్ట్లీ మన నారాయణ గర్ల్స్ క్యాంపస్ ఎదురుగా ఉన్న బిల్డింగ్లో సెల్లార్లో ఉంది.
ఓకే. సో ఇక్కడ కూడా చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉంది, చాలా పెద్ద షోరూమేనండి. సో ఫస్ట్ ఈరోజు దేంతో మొదలు పెడుతున్నారండి?
ఈరోజు మనము డెకరేషన్ ఐటమ్స్ నుంచి స్టార్ట్ చేసుకొని మన దగ్గర గార్డెనింగ్, సమ్మర్ ఐటమ్స్ సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా కవర్ చేద్దాం. మా స్టోర్లో ఉన్న ఎక్స్క్లూజివ్ అన్ని డిఫరెంట్ ప్రోడక్ట్స్ కానీ, ఇంటికి సరిపడా క్లీనింగ్ సంబంధించినవి కానీ, కిచెన్ వేర్కి సంబంధించినవి కానీ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఒకసారి మనం ఈ వీడియోలో అన్ని కవర్ చేద్దాం.
షూర్ అండి. సో ఫస్ట్ మనం డెకోర్ ఐటమ్స్తోనే మొదలు పెడుతున్నాము. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
మీరు చూడొచ్చు ప్రతి ఒక్కటి, even marigold leaves, I mean flowers దగ్గర నుంచి డిఫరెంట్ డిఫరెంట్గా ఉండే ప్యాటర్న్ వరకు ఫ్లవర్స్ కానీ ఇవన్నీ కూడా క్లాత్తో చేసినాం అనమాట. ప్లాస్టిక్ ఉన్నాయి, క్లాత్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ లడీస్ అనమాట. జస్ట్ 119 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది మన దగ్గర.
ఓకే, సో ఇలాంటివి అయితే ఎంత పడతాయండి?
ఇది వచ్చేసి 120 రూపీస్.
Only 120 rupees.
Exactly.
Okay, ఇప్పుడు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందా అండి?
మనకేంటంటే మన స్టోర్ Bachupally X road నుంచి 10 కిలోమీటర్స్ రేడియస్లో మినిమం 3000 రూపీస్ ఆర్డర్ క్వాంటిటీ ఏదైనా ఉంటే మనం ఫ్రీ డెలివరీ చేస్తున్నాం.
హోమ్ డెలివరీ ఫ్రీగా చేస్తారు.
ఫ్రీగా చేస్తున్నాం.
సూపర్. ఓకే, వీటిల్లో ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. మీరు ఇక్కడ నియర్ బై ఉండే వాళ్ళు విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళకి వీడియో కాల్ అలా ఏమైనా ప్రొవైడ్ చేస్తారండి?
తప్పకుండా వీడియో కాల్లో మేము చూపిస్తాం మా దగ్గర ఏం కలెక్షన్ ఉంది, వాళ్ళ లేకపోతే వాళ్ళ దగ్గర ఏమైనా ఇంటర్నెట్ రిఫరెన్స్ ఉంటే మనం కూడా వాళ్ళ రిక్వైర్మెంట్ని మ్యాచ్ చేయడానికి ట్రై చేస్తాం.
సో ఆల్మోస్ట్ మన దగ్గర అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళ పిక్చర్స్ ఇచ్చినా we can send it అనమాట. ఓకే సార్, అటువైపు నుండి ఎటు కూడా చూపిద్దామండి గార్లాండ్స్లో.
యా, డిఫికల్ట్.
సో ఇవన్నీ కూడా డెకార్లోనే కొత్త కొత్తగా ఉండే చాలా కలెక్షన్స్ అండి. ఇలా
అవన్నీ షైనింగ్ మోడల్లో ఉన్నాయి. ఇవన్నీ ఇట్లా అంటే మ్యారీగోల్డ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తోటి వచ్చేటివి. ఫంక్షన్కి కానీ ఎటువంటి మన ఈవెంట్స్కి కానీ బాగా సెట్ అవుతాయి అవి.
ఓకే,
ఇవన్నీ సింగిల్ లేడీస్ అంటారు. ఇది లూప్ మోడల్ అనమాట. బయట చాలా కాస్ట్లీ ఉంటుంది, ఎంత కాదన్నా 1000 రూపీస్ అమ్ముతాం. మన దగ్గర 599 రూపీస్ మాత్రమే.
ఫిక్స్డ్ ప్రైజెస్ కానీ రీజనబుల్ ఉంటాయండి. వీళ్ళు ఏంటంటే అన్నీ డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసుకుంటారు కాబట్టి అన్నీ బెస్ట్ ప్రైజెస్లోనే ఉంటాయి. అన్ని డిజైన్స్ ఉన్నాయి, మనం అయితే కొన్ని కవర్ చేస్తున్నాము వీడియోలో. యా, మొత్తం ఇక్కడ ఉండే ఇవైతే ఎంత పడతాయండి?
ఇదే జస్ట్ 200 రూపీస్ అండి.
ఓకే, సో ఇది హైట్గా ఉందండి.
అలా. అవును, ఇవన్నీ కూడా పొడుగు అనమాట. అట్లీస్ట్ 4-5 ఫీట్ హైట్ వచ్చేటి ఇవన్నీ కూడాను.
ఓకే
మన దగ్గర 2 ఫీట్, 1.5 ఫీట్ నుంచి స్టార్ట్ అయ్యి 5 ఫీట్, 7 ఫీట్ వరకు కూడా మోడల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్.
ఓకే అండి, నెక్స్ట్ ఏం చూపిస్తున్నా?
ఇక్కడేనండి.
ఓకే, సో ఇటువైపున కూడా ఇంకా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి.
సో ఇక్కడ
వీటిల్లో చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే.
ఇదిగోండి, చిన్న మల్లి లాంటి మోడల్ ఇట్లా ఇదిగోండి. ఇవన్నీ ఇది జస్ట్ 129 రూపీస్ అనమాట.
ఓకే,
ఇది జస్ట్ మ్యాంగో లీవ్స్ లాంటిది, ఇది ఒక 60 రూపీస్ది.
సో పండగలకి అలాంటి వాటికి మనం కట్టుకోవడానికి తోరణాలు, డెకోర్ ఐటమ్స్ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి, బాగున్నాయి కూడా.
పండగలకి అలాగా. ఎగ్జాక్ట్లీ.
ఓకే
ఇవన్నీ కూడాను హల్దీ ఫంక్షన్ కానీ లేకపోతే ఫెస్టివల్కి కానీ దేవి నవరాత్రుల్లో వెనకాల బ్యాక్గ్రౌండ్ డెకోర్ కోసం వాడుకునే చిన్న చిన్న హ్యాంగింగ్స్ అనమాట ఇవన్నీ కూడాను. దీంట్లో 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది మన దగ్గర. చిన్న మోడల్స్ కూడా ఉన్నాయి, 59 రూపీస్ నుంచి కూడా ఉన్నాయి.
ఓకే,
ఇది చూడండి, ఇది వచ్చేసి జస్ట్ 25 రూపీస్ మాత్రమే. ఇదంతా కూడా చిన్న సెట్.
సో మనం ఇలాంటివి తీసుకోవాలనుకుంటే I think నేను కూడా మా ఇంటికి దగ్గరలోనే ఉందండి ఈ షాపు.
బేగం బజారు, సికింద్రాబాదో పోవాలి కదా. అలా కాకుండా మనకి ఈ ఏరియాలో ప్రగతి నగర్ కావచ్చు, నిజాంపేట, Bachupally, బౌరంపేట ఈ ఏరియా వాళ్ళందరూ కూడా మనం డెఫినెట్గా ఇక్కడికి విజిట్ అవ్వచ్చండి. చక్కగా ఫీల్ అయ్యి టైం వేస్ట్ చేసుకోకుండా తీసుకోవచ్చు. ఈ పిచ్చివాయి డిజైన్స్ ఇంకా అన్నీ ఉన్నాయి. ఓకే, సో ఇలా డెకార్ ఐటమ్స్లోనే ఉన్నాం మనం ఇప్పుడు. ఓకే అండి.
దీంట్లో ఇట్లా సింగిల్ హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఎక్కడండి ఇవా?
ఇట్లా లీఫ్లెట్స్ ఇవి, ఈ single hangings with pearl models ఇట్లా మన డోర్ సైడ్కి వేసుకునేది. జస్ట్ ఇది 169 రూపీస్ అనమాట ఇది.
ఓకే, 199 ఉందండి దీని మీద.
ఓ సారీ, 199.
199 రూపీస్. ఓకే, సో ఇవి కూడా భలే ఉన్నాయండి.
ఇది వచ్చేసి 129. అవును.
సో ఇది 129 అంటే మీరు నియర్ బై ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయాల్సిన ప్లేసేనండి. బేగం బజార్ అంత దూరం వెళ్ళి మనం ఈ ప్రైస్ ఇంతకంటే ఎక్కువ పెట్టి కొనుక్కుంటుంటాం కదా.
అవును.
ఎస్ సార్, నెక్స్ట్ అండి.
నెక్స్ట్ మనము గజమాలలు చూద్దాం మేడం.
ఓకే అండి, గజమాలలు ఎటువైపున ఉన్నాయి? స్టోర్ అయితే ఇంకా ఇవన్నీ కూడా మనం కవర్ చేద్దాము అప్కమింగ్ అండి. ఓకే.
ఇక్కడ నుంచి చూడండి, ఇవన్నీ కూడా మన దగ్గర 500 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. బయట ఏంటంటే ఇవన్నీ లూజ్ ప్యాక్డ్ ఉంటాయి అనమాట. మన దగ్గర అంత క్వాలిటీ అంటే క్లాత్ కానీ స్టిచ్చింగ్ కానీ అంతా కూడా థిక్గా ఉంటుంది. బెస్ట్ ఓన్లీ మంచిగా ఉన్న ప్రోడక్ట్స్ మాత్రమే మన దగ్గర పెట్టుకుంటున్నాము.
ఓకే, ఇది గజమాల. ఓకే
ఇది గజమాల, ఇదంతా కూడాను. ఇది వచ్చేసి జస్ట్ 2600 రూపీస్ మాత్రమే ఇది.
ఓకే, సో 3000 అయితే మనం డెలివరీ కూడా హోమ్ డెలివరీ ఫ్రీగా చేస్తాం.
మొత్తం ఇది రియల్
సేమ్ డేనా?
ఫ్రీగా ఇచ్చేస్తాం. Exactly same day.
Okay, so ఇక్కడ కొన్ని ఇట్లా హ్యాంగ్ చేసి పెట్టారు ఈజీగా.
ఇది వచ్చేసి 1200 రూపీస్.
ఓ, ఎంతండి?
ఇది వచ్చేసి 1200.
1200. ఓకే ఓకే
ఇది వచ్చేసి 550. లూజ్ మోడల్స్, చిన్న మోడల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. డిఫరెంట్ రేంజ్ ఆఫ్ ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి మన దగ్గర. దీంట్లో చూడండి, ఇది లేజర్ కట్ అంటారు దీన్ని, ఈ క్లాత్ని. ఇదంతా కూడా టైట్లీ ప్యాక్డ్ ఉంటుంది. ఈ మోడల్లో బయట ఎక్కడ అవైలబుల్ ఉండదు.
ఓకే,
ఎక్స్క్లూజివ్గా మా స్టోర్కి మేము తెప్పించుకున్నాం ఇది. ఇది వచ్చేసి జస్ట్ 2000 రూపీస్ అనమాట. దీంట్లోనే
భలే ఉంది. అంటే రియల్ లాంగ్ లుక్ మంచిగా గులాబీ హారం లాగా ఉందండి.
లాంగ్ లుక్ బాగుంటుంది అది. అవును, ఎగ్జాక్ట్
మనం గుమ్మాలకి వేసుకోవడానికి, షాప్స్కి అట్లా చేసుకోవడానికి బాగుంది.
డిఫరెంట్గా ఉన్నాయి. సింగిల్ హ్యాంగింగ్స్ కూడా మన దగ్గర అన్ని అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, సో ఇంక లూప్ డిజైన్స్లో వెరైటీస్ కానీ ఇవి కానీ కామన్ టు ఎక్స్ట్రాడినరీ థింగ్స్ అన్నీ ఉన్నాయి. ఇట్లా మనకి ఎంట్రన్స్లోనే ఈ విధంగా గజమాలలన్నీ కూడా హ్యాంగింగ్లో ఉన్నాయండి. మనం ఈజీగా పిక్ చేసుకోవచ్చు. ఇటువైపు నుండేవండి.
ఇవన్నీ కూడా సైడ్ హ్యాంగింగ్స్ అనమాట.
ఓకే
ఇవన్నీ రోజ్ మోడల్స్లో కానీ ఇవన్నీ కూడా క్లాత్ మోడల్స్ అనమాట. ఇది 119 రూపీస్ మాత్రమే, ఇది 129 రూపీస్. ఇది చూడండి, సింగిల్ హ్యాంగింగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్.
ఓకే
ఏదైనప్పుడు కూడా 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది మన దగ్గర.
ఓకే, ఇవి మనం ఇందాక షార్ట్ చూసాము, ఇవి లాంగ్లో కూడా ఉన్నాయి.
ఇది లాంగ్ మోడల్ అనమాట.
ఇది ఒక్కొక్కటి ఎంత పడుతుందండి?
ఇది 149 రూపీస్.
ఓకే, ఇలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా decor items.
Decor items అండి ఇవన్నీ.
Okay, next time చూపిద్దామండి.
నెక్స్ట్ ఇప్పుడు మనము బ్యాక్ డ్రాప్స్ చూద్దాము.
యా, షూర్ అండి. చూడండి, ఈ పర్ల్స్ తోటి ఇది కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, సింపుల్గా చాలా బాగున్నాయి. రేట్లు కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఎందుకంటే నేను అక్కడ ఉప్పల్లో చేస్తున్నాను కదా, నాకు బాగా ఐడియా ఉంది. సో ఇది బ్యాక్ డ్రాప్ పెద్దది, సైజ్ ఎంత అండి?
బ్యాక్ ఇది 8x8 అండి. Crush cloth, single complete stitch అనమాట.
okay.
దీంట్లో మళ్ళీ హాఫ్ ఉండడము అలాంటివి ఏం లేదు, స్ప్లిట్ లాగా కాదు, సింగిల్ ఒకటే fabric, Crush cloth ఇది.
సో ఒకటే ఫ్యాబ్రిక్, material crush. అంటే మెటీరియల్ చూడండి, మనకి వాటికన్ సిల్క్ అంటారు కదా, ఆ విధంగా థిక్గా బాగుంది మెటీరియల్ ఇలా.
అవును, ఇది వచ్చేసి జస్ట్ ఇదంతా కూడా 8x8 size 1200 రూపీస్కి ఇస్తున్నాం మనం.
ఓ
మన దగ్గర 599 రూపీస్వి 5x8 models కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, అంటే మనకి ఇక్కడ ప్లేస్ కొంచెం కంజెస్టెడ్ ఉంది నేను చూపించడానికి, బట్ I'm trying అండి. ఇలా చాలా పెద్దగా ఉంది, సింగిల్ పీస్, స్టిచ్ ఏం లేదు, చాలా బాగుంది. 8x8 అంటే మనకి పూజలు అలాంటివి చేసేటప్పుడు చాలా వరకు కవర్ అయ్యిద్ది, బాగుంది. ఆ పిచ్చివాయి ప్రింట్స్, బనానా ట్రీస్, బనానా గలలు అవంతా కూడా బాగుంది. ఇందులో ఇంకా ఎన్ని డిజైన్స్ ఉంటాయండి ఇలాంటి?
దీంట్లో చాలా డిజైన్స్ ఉంటాయి మ్యామ్, ఇంటర్నెట్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీకు స్పెసిఫిక్గా ఏదైనా ఉంటే మేము మ్యాచ్ చేయడానికి ట్రై చేస్తాము. ఒకసారి
ఓకే, వాళ్ళు ఏదైనా పిక్ ఇచ్చినా ఆల్మోస్ట్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఆల్మోస్ట్ మ్యాచ్ చేస్తాం. Yes ma'am.
Okay, yeah,
అలాగే మన దగ్గర ఇప్పుడు డిజైన్ కార్పెట్స్ కూడా ఉన్నాయి,
ఓకే,
చూడొచ్చు.
రంగోలీ డిజైన్స్లో.
రంగోలీ డిజైన్. దీంట్లో 2 ఫీట్ మోడల్ నుంచి మొత్తం 6 ఫీట్ మోడల్, ఇది ఇట్లా 4 ఫీట్ 5 ఫీట్ మోడల్ వరకు అన్నీ
ఓకే, ఇవేంటంటే మనము ఏదైనా పూజలు అవి చేసేటప్పుడు అక్కడ జనరల్గా కింద వేసి చుట్టూతా అమ్మవారిని అలా పెట్టి ప్రసాదాలు అవన్నీ పెడుతూ ఉంటాం కదా, అందుకు యూజ్ చేయడానికి కూడా బాగుంటుందండి.
డెకోర్. ఇవన్నీ కూడా వెనకాల బయట క్లాత్ అమ్ముతుంటారు, కానీ మనం ఇక్కడ వినైల్ అమ్ముతున్నాం అనమాట. జస్ట్ 700 రూపీస్
ఓకే, వినయల్ అంటే ఓకే, ఇది కొంచెం రబ్బర్ లాగా అట్లా స్టిక్ అయిపోతుంది,
రబ్బర్ లాగా స్టిక్ అంటే హెవీగా ఉంటుంది అనమాట, జరగదు, జారదు,
జారదు. మనం ఏదైనా తప్పిపోయి కాలేసినా జారకుండా స్టిక్ అవుతుందండి.
స్టిక్ అవుతుంది.
యా,
మన దగ్గర ఇది 700 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఈ మోడల్స్లో.
సూపర్ అండి, బాగున్నాయి ఇవి డిజైన్స్. ఇంకా కొత్త డిజైన్స్ యాడ్ అయితే వాళ్ళు మీకు వీడియో కాల్లో కానీ పీడిఎఫ్స్ కానీ ఇస్తారు. ఓకే,
సో అలాగే ఇలా మనకి బ్యాక్ డ్రాప్ వెనకాల పెట్టుకోవడానికి నామాలు అయినప్పటికీ వినాయకుడు కానీ ఇలాంటి ఫోమ్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఇది ఎంత పడుతుందండి ఒక్కోటి?
అంటే 450 నుంచి స్టార్టింగ్ ఉందండి దీంట్లో.
ఓకే, బెస్ట్ ప్రైజే ఉంది. అంటే జనరల్గా ఇలా లేకుండా కూడా ఎక్కువ రేటే ఉంటుంది కదా మనకి, ఇలా బాగుంది. ఓకే, ఈ హోమ్ డెకార్ వాటిల్లోనే ఇలా మొక్కలు.
ఈ ఆర్టిఫిషియల్ ఎగ్జాక్ట్లీ మన దగ్గర ప్లాస్టిక్ కానీ ఇవన్నీ వర్జిన్ క్వాలిటీతో చేసిన అనమాట, హెచ్డిపి ప్లాంట్స్ అనమాట ఇవన్నీ.
ఓకే, ఆహా,
మన దగ్గర ఈ విస్టీరియా ఫ్లవర్స్ కానీ ఇవన్నీ అన్ని డజన్ ఆఫ్ కలర్స్ ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి 199 రూపీస్, ఇది వచ్చేసి 299 రూపీస్ అనమాట. ఇవన్నీ కూడాను డెకర్ ప్రాప్స్ అనమాట. ఇంట్లో ఎక్కడైనా మనము సైడ్కి హ్యాంగింగ్స్ కానీ, లేకపోతే మీ బాల్కనీ మేక్ ఓవర్కి కానీ, లేకపోతే మీరు స్టడీ రూమ్ మేక్ ఓవర్ కానీ ఏదైనా కూడా ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్ని చాలా మ్యాచ్ అవుతాయి బడ్జెట్ రేంజ్లో.
సో ఇప్పుడు ఏదైతే పెద్ద పెద్ద వెబ్సైట్లలో ఆన్లైన్లో ఎక్కువ రేటుతో దొరుకుతాయో same items at our budget ఇంకా
exact budget అండి. ఇవన్నీ కూడా single unit price, open price చెప్తున్నాను. ఇవన్నీ 99 రూపీస్, 199 రూపీస్ అనమాట. అది మీరు అఫ్ కోర్స్ ఎంత కదన్నా డజన్ క్వాంటిటీ కన్నా ఎక్కువ పడుతుంది కాబట్టి మనం ఇంకా బెస్ట్ హోల్సేల్ ప్రైస్ ఇస్తాం అనమాట.
ఆహా, తగ్గిస్తారు.
ఎగ్జాక్ట్లీ. ఇది వచ్చేసి 199 రూపీస్ అనమాట. సో దీంట్లో డిఫరెంట్ కలర్స్ అవి ఉన్నాయి. సో అలానే మీరు చూసుకోవచ్చు ఆర్టిఫిషియల్ బొకే ఫ్లవర్స్లో బొకేస్ కానీ లేకపోతే టేబుల్ మీద పెట్టుకునేవి కానీ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ ఈ మోడల్లో 59 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. మీరు ఒక్కసారి ఇదంతా కవర్ చేయండి, చూపించు.
ఓకే, సో ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్. ఇంకా ఆర్టిఫిషియల్లో చాలా వెరైటీసే ఉన్నాయండి. ఓకే, సో డెకారు ఇంకేదైనా ఈవెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళందరూ కూడా ఒకసారి విజిట్ అయితే అన్నీ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తాయండి.
ఎగ్జాక్ట్.
డైరెక్ట్ ఇంపోర్ట్ చేస్తారు. ఇక్కడైతే కొన్ని రియల్, ఇవి రియలే కదండి బోన్సాయ్?
ఇది రియల్ అండి బాన్సాయి ఇది.
ఓకే, ఎంత పడతాయి ఇవి?
ఇది 799 రూపీస్ అండి.
ఓకే, బాగుంది బాగుంది, <laughs> రియల్ మొక్కలండి. ఓకే, సో ఇంక ఇవన్నీ ప్లాంటర్స్, ఇంకా డెకార్ పర్పస్.
డెకార్ ప్రాప్స్.
ఓకే, ఇవన్నీ కూడా అవేనండి.
ఇవన్నీ సిరామిక్ పాట్స్ అనమాట.
ఓకే, పాట్స్లో వెరైటీస్, ఇంకా షేప్స్, ఇలా షూ షేపు మనకి మంచిగా ఉన్నాయి టాటాయిస్ది.
ఇవి కాదు.
సో ఇప్పుడు పూజ దీంట్లో ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి.
సో
చెప్పండి సార్, ఏమేమి ఉంటాయి మన దగ్గర?
మన దగ్గర ఫోటో ఫ్రేమ్స్ అవి ఉన్నాయండి. దేవుడి ఫొటోస్ కానీ, ఇంట్లో పెట్టుకునే డెకరేటివ్ సంబంధించిన ఫొటోస్ కానీ అవన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ ఏమంటారు రిటర్న్ గిఫ్ట్స్ పెట్టుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న సిల్వర్ కలర్ కానీ గోల్డ్ కానీ గిఫ్టింగ్ చేయడానికి కూడా బాగా పనికొస్తాయి. జస్ట్ 49 రూపీస్ నుంచి అండి. మన దగ్గర 29 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
సో ఇక్కడ ఈ సిల్వర్ ఈ ట్రేస్ ఇవన్నీ ఇంకా ఇలా ఉన్నాయండి కలెక్షన్స్, చిన్న పెద్ద సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ.
ఓకే,
మనకి రిటర్న్ గిఫ్ట్ చేయడానికి కూడా అన్ని మన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి. జర్మన్ సిల్వర్లో కూడా చిన్న చిన్న అవన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఇది చూడండి, ఇది కుంకుమర్ని, I mean ఇది కుంకుమర్ని కూడా అవైలబుల్ ఉంది.
ఇటువైపునైతే పూజా ఐటమ్స్ ఉన్నాయండి.
అవును,
అంటే నూనెలు, చిన్న చిన్న కాపర్వి, చిన్న వెజల్స్, కర్పూరాలు, ఒత్తులు, గంటలు, ఇలాంటివి కొంచెం సింపుల్ పూజా సామాగ్రి, కర్పూరదాని ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి.
ఎగ్జాక్ట్.
ఓకే, సో వీటితో పాటు నెక్స్ట్ ఏం చూపిస్తున్నాం సార్?
నెక్స్ట్ మనం ఇప్పుడు బ్లాక్ మెటల్ ఐడల్స్ చూద్దాము.
ఓకే.
ఇప్పుడు మనం బ్లాక్ మెటల్ ఐడల్స్ చూద్దాం మ్యామ్. మన దగ్గర ఇక్కడ 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి చిన్న చిన్నవి. దీంట్లో స్టాండింగ్ మోడల్స్ ఉంటాయి, హ్యాంగింగ్ మోడల్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే,
ఇది చూడొచ్చు ఇప్పుడు వినాయకుడిది. ఇది వచ్చేసి హ్యాంగింగ్ మోడల్ అనమాట. జస్ట్ 2000 రూపీస్ అనమాట. ఇది
అంటే మనకి కాపర్ దానిలాగా కనిపిస్తుంది కానీ మెటల్ అయితే ఏముంటుందండి?
బ్లాక్ మెటల్, mixed metals ఉంటాయి అన్నమాట.
black metal అంట. ఏదైనా
లైట్ వెయిట్ ఉంటుంది.
గిఫ్టింగ్ పర్పస్, గృహప్రవేశాలకి అలా.
గిఫ్టింగ్ పర్పస్కి, వెడ్డింగ్లు కానీ గృహప్రవేశాలు వాటికి చాలా బాగుంటుంది అనమాట. దీని
వీటిలో ఇంక చూడండి ఎన్ని రకాల ఐడల్స్ ఉన్నాయో. వినాయక స్వామిలోనే రకరకాలు ఇట్లా సర్కిల్ షేపు, ఇలా ఫేస్ ఒకటే వచ్చింది, ఇట్లా ఫ్రేమ్ లాగా చాలా కలెక్షన్ ఉన్నాయి. రాధాకృష్ణుడిలో కూడా ఉన్నాయి. వీళ్ళ ఇలాంటివి అయితే అక్కడ మనకి చిల్కా నగర్లో కూడా ఉన్నాయి ఈ ఐటమ్స్.
ఎగ్జాక్ట్ ఈ ఐటమ్స్ ఎప్పటికీ ఇది అనమాట.
ఓకే,
రెగ్యులర్ కలెక్షన్ ఇది. మన వెంకటేశ్వర స్వామి కానీ, రాధాకృష్ణుడు కానీ, వినాయకుడు, బుద్ధ, జనరల్ హనుమాన్, శ్రీరాముడివి అన్నీ ఉన్నాయి. అన్ని కలెక్షన్స్ మన దగ్గర అవైలబుల్.
సూర్యుడు, ఇవి ఇంకా పార్వతీ పరమేశ్వరులు, బుద్ధుడు.
అవును.
ఇది కూడా చూడండి సింగిల్ సైడ్కి బాగుంటుంది, చాలా ఫేమస్ ఈ షేప్ కూడా డెకార్. దీంట్లో ఇలా సింగిల్గా ఫేస్ ఒక సైడ్కి టర్న్ అయి ఉంటుంది వినాయక స్వామిది. ఇది 1199 రూపీస్ అండి. ఓకే, నెక్స్ట్ అండి.
నెక్స్ట్ మనం గార్డెన్ వేరే చూద్దాం.
యా, సో ఇవన్నీ ఇంకా డెకార్లోనే.
ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చూడొచ్చు. ఇవన్నీ గిఫ్టింగ్ అనమాట. ఇంట్లో డెకోర్ కూడా వాడుకుంటారు జనరల్గా కానీ కార్లలో అలాగా ఫ్యామిలీ పీసెస్ కానీ లేకపోతే ఇండివిజువల్గా ఉండేవి కానీ, ఇప్పుడు శ్రీరాముడికి సంబంధించిన చిన్న ప్రాప్స్ కానీ మనం కార్లో పెట్టుకునేటి ఎదురుగా అన్నీ ఉన్నాయి, అన్ని మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, కార్లల్లో, ఇంట్లో.
ఇవన్నీ కూడా గిఫ్టింగ్ కూడా చాలా బాగా పనికొస్తాయి.
ఓకే.
అలాగే మన దగ్గర స్టేషనరీ కలెక్షన్ కూడా చాలా పెట్టాము. స్టడీ చైర్ దగ్గర నుంచి planks, table mats, laptop stands, study tables కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇది జస్ట్ 1200 రూపీస్ అనమాట పెద్దది.
ఓకే. ఎంతండి?
1200.
ఓకే.
సో స్టేషనరీలో A to Z, max to max అన్నీ కవర్ చేసాము. ఇక్కడ ఉండే వాళ్ళకి అన్నిటి కూడాను ఇవన్నీ హోల్సేల్ రేట్లు. బయట రీటైల్గా అమ్ముతుంటారు కదా, మన ఎంఆర్పి కన్నా తక్కువ అమ్ముతుంటాం అనమాట.
అవును. ఓకే.
సో చూడొచ్చు, స్టిక్కర్స్ కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ విత్ మేము టాయ్స్ కూడా అవైలబుల్ చేసాం పిల్లలకి. మా దగ్గర మంచి కలెక్షన్ ఆఫ్ టాయ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇచ్చాడు చూడండి, ఇదంతా కూడాను toys collection, game collection, chess అయినా క్యారమ్స్ అయినా అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
బాయ్ అంటే పిల్లలకి కావాల్సిన 1 to 5 years of, I mean 5 to 10 years of కిడ్స్కి కావాల్సినంత కలెక్షన్ ఉంది మన దగ్గర.
ఓకే.
నెక్స్ట్ మీరు చూసుకోవచ్చు, కీచైన్స్ కూడా చాలా వేరియేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో ఇంకా సిలికాన్ కూడా ఉంటాయి మన దగ్గర, అవి కూడా అవైలబుల్ చేస్తాను. అండ్ అన్ని మోడల్స్ ఉంటాయి అనమాట. జస్ట్ ఇక్కడ 49 రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి కీచైన్స్ మన దాంట్లో.
ఓకే. ఇవన్నీ బ్యాగ్స్, ఇంకా లంచ్.
ఇవన్నీ జూట్ బ్యాగ్స్ అనమాట. లంచ్ బ్యాగ్స్ అవన్నీ అవైలబుల్ ఉన్నాయి. డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్యాగ్స్ మన దగ్గర ఉన్నాయి,
ఓకే. సో ఇవి కాకుండా గిఫ్ట్ ప్యాకింగ్ బ్యాగ్స్ లాంటివి కూడా ఉన్నాయి.
అన్నీ అవైలబుల్ ఉన్నాయి. Yes ma'am.
Okay. ఈ సెక్షన్లో ఏముంటాయండి?
ఇవన్నీ కూడా బ్యాగ్ సెక్షన్, ఇదంతా bags related అనమాట.
బ్యాగ్స్ related, Jute bags,
jute bags దగ్గర నుంచి, క్యారీ బ్యాగ్స్ దగ్గర నుంచి, చిన్న స్మాల్ హ్యాండ్ బ్యాగ్స్ కానీ, రిటర్న్ గిఫ్ట్స్ పట్టుకెళ్ళేవి కానీ.
ఇట్లాంటి కొంచెం నార్మల్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. ఇది 399.
Exactly ma'am.
Okay అండి. సో ఇట్లాంటి ఈ రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ ఇవి. ఇంక ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇవన్నీ బాగుంటాయండి. చిన్న చిన్న పౌచెస్, పర్సులు, ఇలా కిడ్స్ బ్యాగ్స్. ఇదెంతండి?
అదే 299 rupees.
Okay. Okay. So ఇలాంటివి చిన్న చిన్న పోట్లీ బ్యాగ్స్. ఇది వచ్చేసి 249 రూపీస్ అలా. ఇంకా హోల్సేల్గా బల్క్గా మీరు ఏదైనా రిటర్న్ గిఫ్ట్ కోసం అనేసి బల్క్ తీసుకుంటున్నట్లయితే రేట్ తగ్గిస్తారు కదండి?
Of course, of course.
Yeah.
అట్లనే బర్త్డే కలెక్షన్ కానీ, మన దగ్గర పాపర్స్ కానీ, రిబ్బన్స్ కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
ఆహా.
మాస్క్స్ సహా అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు మనము అలానే మనం హోమ్ కలెక్షన్కి వచ్చేద్దాం. ఇక్కడ మన దగ్గర స్టీల్ వేర్ దగ్గర నుంచి వుడెన్ స్పాచులాస్, ఇంట్లోకి కావాల్సిన స్టేషనరీకి సంబంధించిన అన్ని మ్యాక్సిమం అన్నీ ఉన్నాయండి.
ఓకే.
కవర్స్ సహా వుడెన్ ప్లాంక్స్, రోల్స్, అక్కడ వాల్ పేపర్స్ కానీ,
ఓకే.
కిచెన్లో వాడుకునే ఫాయిల్స్ దగ్గర నుంచి, వాల్ పేపర్స్ దగ్గర నుంచి అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర డిస్పోజబుల్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు చూడొచ్చు, ప్లేట్స్ దగ్గర నుంచి మీకు ఇంట్లో జరిగే ఫంక్షన్ కానీ, చిన్న వాటికి కానీ, ఎటువంటి సంబంధించిన అయినా అన్ని హోల్సేల్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
హోల్సేల్ ప్రైస్లోనే మనం రీటైల్గా సింగిల్ తీసుకోవచ్చండి.
సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు, బల్క్లోనే అని కాదు, ఇండివిజువల్ కస్టమర్కి సింగిల్.
యా, వీళ్ళు ఏంటంటే హోల్సేల్ రీటైల్ అన్నీ ఇస్తారు కాబట్టి కొంచెం మనకు కూడా రీటైల్గా కూడా రీజనబుల్గానే దొరుకుతాయి.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు లైట్స్ చూడండి, ఇవన్నీ కూడా మన దగ్గర డెకార్ బాల్కనీకి సంబంధించిన కానీ, సింగిల్ హ్యాంగింగ్స్ కానీ, ఇవి మన సీజనల్గా దివాళీకి కానీ అన్నీ అవైలబుల్. స్ట్రిప్ లైట్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని అన్నీ అవైలబుల్ ఉన్నాయి. టేబుల్ టాప్ పెట్టుకునే క్యాండిల్ లైట్స్ కానీ ఇది వచ్చేసి జస్ట్ 79 రూపీస్ అనమాట. దీంట్లో 29 రూపీస్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇవి ల్యాంటర్న్ మోడల్లో కానీ అన్ని లైన్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి.
ఓకే, ఎంతండి అది ఇప్పుడు?
ఇది 29 రూపీస్.
ఓకే, సో వీటిలో ఇంకా క్యాండిల్స్లో రకరకాలు ఉన్నాయి చూడండి.
సారీ,
ఇలా మీరు సెట్ వైజ్ తీసుకోవచ్చు, సింగిల్గా కూడా పిక్ చేసుకోవచ్చు. ఓకే
డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి చూడండి ఒకసారి.
ఓకే, సో ఇంకా క్లీనింగ్ రిలేటెడ్ అన్నీ ఉన్నాయండి మనకి.
క్లీనింగ్ రిలేటెడ్ అన్నీ ఉన్నాయి.
మాప్స్ అవన్నీ, హోమ్ డెకారు, స్టేషనరీ ఇలా.
మ్యాట్స్, డోర్ మ్యాట్స్తో సహా అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
యా, డోర్ మ్యాట్స్ ఎక్కడ ఉన్నాయండి?
డోర్ మ్యాట్స్
గార్డెనింగ్ ఐటమ్స్ అన్నీ ఇటువైపునండి. ఈ సెక్షన్ అంతా నేను ఇంకొక వీడియోలో కవర్ చేస్తాను. సో ఇప్పుడైతే మనకి ఈ వీడియోలో ఇంకా ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి క్లారిటీగా మీరు ఒకసారి విజిట్ అయితే చక్కగా టైం స్పెండ్ చేసి షాపింగ్ అనేది చేసుకోవచ్చు బెస్ట్ ప్రైజెస్లోనే. ఇంకా ఇలాంటి చిన్న చిన్న స్టీల్ ఐటమ్స్, బాక్సులు, ఇలాంటి ప్లేట్స్ మనం అన్నీ క్లియర్గా చెప్పట్లేదు కానీ ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయండి. చిన్న చిన్న ప్లాస్టిక్ ఐటమ్స్, లైటర్స్, చాట్లు, ఇంకా ఇట్లా క్లీనింగ్ చేసుకునే ఐటమ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. Yes sir.
అన్ని మన దగ్గర వాషింగ్ మిషన్ కవర్స్ నుంచి స్టార్ట్ చేసుకొని అలానే లాండ్రీ మ్యాట్స్ సంబంధించిన ఇవన్నీ బబుల్స్ కానీ ఇవన్నీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఒక దగ్గరే. బ్రషెస్ అయితే చాలా కలెక్షన్ ఉంది మన దగ్గర.
ఓకే, సో ఇంకా హోమ్ క్లీనింగ్ రిలేటెడ్ ఇంక ఇవన్నీ కూడా ఉన్నాయి.
అవును,
సోప్ బాక్సులు లాంటివి అన్నీ కూడా ఉన్నాయి.
వాషింగ్ బౌల్స్కి సంబంధించినంత వరకు.
ఓకే, ఇవి వాషింగ్ మిషన్లో వేస్తారు కదా, యాంటీ ట్యాంగిల్ అవ్వకుండా ఉండడానికి.
అవును, యాంటీ ట్యాంగిల్ ఇవన్నీ కూడా లాండ్రీ బ్యాగ్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
అంటే ఓ రకంగా చూస్తే అన్ని ఎగ్జాక్ట్లీ మ్యామ్.
ఇవి షింక్లో వేస్తారు మనకి.
ఈ బ్రషెస్ కూడా హై క్వాలిటీగా ఉంటాయి మన దగ్గర. 29 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. దీంట్లో కూడా మోడల్స్ అన్ని రకాలుగా ఉన్నాయి. క్లీనింగ్ సంబంధించిన క్లాత్ హ్యాంగర్స్ కానీ, క్లిప్స్ కానీ
ఓకే, అంటే ఇంక నార్మల్ హౌస్ హోల్డ్లో కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ అనమాట.
ఎవ్రీథింగ్ ఇంక్లూడెడ్ అండి. ఇప్పుడు మనం డోర్ మ్యాట్స్ దగ్గర చూద్దాం. అలానే మన దగ్గర చూడండి టర్కీ టవల్స్ మోడల్స్లో కూడా ఉన్నాయి. ఇదంతా కూడా ప్యూర్ కాటన్ అండి. ఇదంతా పెద్ద టవల్స్ అనమాట. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా.
ఎంతండి ఇది?
ఇది వచ్చేసి 299 రూపీస్ మ్యామ్.
ఓకే, చాలా పెద్దగా ఉన్నింది.
దీంట్లో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. 399 ఉంది, ఇంకొంచెం పెద్దది ఉంటుంది అనమాట. సో అట్లా అని
సో ఇట్లా చిన్న చిన్న నాప్కిన్స్ కూడా ఉన్నాయి.
చిన్న ఇది వచ్చేసి 150 రూపీస్కి సెట్ ఉంటుంది అనమాట.
ఇదెంతండి సెట్? ఓకే,
దీంట్లో డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. అంటే లైక్ డజన్కి ఇంకో రేట్ ఉంటుంది, 10 పీసెస్కి ఒక రేట్ ఉంది అనమాట.
మాస్కులు కూడా ఉన్నాయా ఇక్కడ?
ఆ మాస్క్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకోటి ఇట్లనే ఏ టవల్ అయినా సరే, ఏ ప్యాటర్న్ అయినా సరే 100 రూపీస్ మాత్రమే.
Okay ఓకే
లాంగ్ అనమాట. ఇవంతా కూడా ప్యూర్ కాటన్ అనమాట.
ఓకే
హ్యాండ్లూమ్తో చేసినవి అనమాట ఇవన్నీ.
ఓకే
అండ్ ఇంకోటి మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా డోర్ మ్యాట్స్ 29 రూపీస్ starting కూడా ఉన్నాయి.
ఓకే
ఇది వచ్చేసి 59 రూపీస్ మాత్రమే. ఇది చూడండి, ఇది వచ్చేసి ఇవన్నీ కూడా సిమిలర్ మోడల్స్ అనమాట. ఇది వచ్చేసి 99 రూపీస్ పెద్దది, ఇట్లా సాఫ్ట్గా ఉండే మోడల్స్. ఇది వచ్చేసి 20 రూపీస్ మోడల్, దాంట్లో చిన్నది.
ఓకే,
సో అట్లా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇట్లా రౌండ్ కూడా వచ్చేటివి ఉన్నాయి అనమాట.
ఇట్లా యాంటీ స్కిడ్ కూడా ఉన్నాయి. ఇంకా ఇట్లా గ్రిప్పింగ్ ఉంటుంది అనమాట. అలానే వేరే కూడా మనం చూద్దాము. ఇది చూడండి, ఇది జస్ట్ వచ్చేసి 89 రూపీస్ మాత్రమే. మొత్తం ఇట్లా అంతా కాటన్తో ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి 89 రూపీస్ మాత్రమే. ఇట్లా రగ్స్తో వచ్చేటి కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి 79 రూపీస్ మాత్రమే. చిన్న స్క్వేర్గా మనం పూజ కూర్చుంటాం కదా, పూజ కూర్చున్నప్పుడు వాడుకునేటి కూడా ఉన్నాయి. సో ఒక దగ్గర మన దగ్గర మ్యాక్స్ టు మ్యాక్స్ అంత కలెక్షన్ అంతా ఒక దగ్గర అవైలబుల్ ఉంది. ఇంట్లోకి మీరు ఒక పర్పస్ అని వచ్చిన ఇంకో ఇంకో రకంగా ఏదో ఒకటి ప్రోడక్ట్ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఒక్కసారి మీరు తప్పకుండా మా షాప్కి విజిట్ చేయండి.
Thank you అండి చూసినందుకు. అది ఒకసారి Address లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. దగ్గరలో ఉండే వాళ్ళైతే విజిట్ అవ్వండి. డెఫినెట్గా మీకు మంచి సేవింగ్స్ అయితే అవుతుందండి amount. Thank you for watching.